Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సూపర్ సూపర్గా నూడిల్స్ అండి. మనం పిల్లలకి ఇంట్లోనే చేసిస్తే చాలా బాగుంటుంది. అండ్ చాలా సింపుల్గా అండ్ రెండు గుడ్లు పలగొట్టి ఇట్లా చేస్తే సూపర్ ఉంటుంది ఇంట్లో ఉన్న వస్తువులతోటి. అంటే మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవే. సో వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సింపుల్గా నూడిల్స్ చాలా టేస్టీగా ఇంట్లో చేసుకుంటే అసలు ఇక నూడిల్సే తినొద్దు, కానీ కావాలని అనిపిస్తుంది కదా, అలా అనిపించినప్పుడు ఇలా చేసుకోండి సింపుల్గా. సో గోధుమ నూడిల్స్ కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు. మైదా నూడిల్స్ పెద్దవాళ్ళకి పిల్లలకి ఎవరికైనా నష్టమే అయినా గోధుమ నూడిల్స్ తెచ్చుకొని ఇలా చేసుకోండి. ముందుగానండి ఒక బౌల్లో వాటర్ ఇలా వేడి చేసి ఒక రెండు టీ స్పూన్స్ ఆయిల్ వేసాను. తర్వాత ఇదిగోండి ఇవి ఇలా వేసి ఒక్క రెండు నిమిషాలు, రెండే నిమిషాలు ఇలా మంచిగా రెండు నిమిషాల్లో ఒక్క బాయిల్ వచ్చిందంటే ఇదిగోండి ఇలా అయిపోతాయి. ఇలా అవ్వగానే ఇదిగోండి ఇలా ఒక జల్లి లాంటి దాన్ని తీసుకొని ఇలా వాటర్ మొత్తం వంపేయాలి. అలాగే వాటర్ ఉన్నాయంటే ముద్దలాగా అవుతాయండి. సో అందుకే మొత్తం ఇలా మీకు అవైలబుల్ ఉన్న దాంట్లో ఇలా వంపేసుకోండి. తర్వాత పైనుంచి కొద్దిగా చల్లనీళ్ళు వేయాలి, కూల్ వాటరు అంటే మామూలుగానే కానీ చల్లనీళ్ళు అన్నట్టు ఇలా వేసి ఇదిగోండి కొంచెం ఇలా చేస్తే కొంచెం విడివిడిగా ఉంటాయి, ముద్దల్లాగా కావన్నట్టు నూడిల్స్. ఇలా అయినా ఉంచుకో. తర్వాత ఒక రెండు ఎగ్స్ని తీసుకోండి. సింపుల్గా ఒక రెండు ఎగ్స్ని ఇలా పగలగొట్టుకొని బాగా మిక్స్ చేసి ఒక బౌల్ తీసుకొని మీరు ఆయిల్ మీకు నచ్చినట్టు వేసుకోవచ్చండి, ఎక్కువ తక్కువ, కానీ తక్కువనే పడుతుంది, ఎక్కువ ఉంటే బాగుండదు నూడిల్స్లో. ఇలా నేను ఇదిగోండి ఒక రెండు మూడు టీ స్పూన్స్ ఆయిల్ వేసాను. వేసి ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ గుడ్ల మిశ్రమం ఇలా వేసుకోవాలి. తర్వాత దీన్ని ఇదిగోండి ఇలా వెడల్పుగా చేసుకోండి. ఇలా వెడల్పుగా చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా స్పూన్తో చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఎగ్స్ మీకు నచ్చినట్టు వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉన్న ఎగ్స్ని వేస్తున్నాను ఇక్కడ, మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. సో ఇలా ముక్కలు ముక్కలుగా అయిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ మీకు తక్కువ అనిపిస్తే అంటే ఇంకొక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని క్యారెట్ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు చిన్నగా తరుగుకున్నా నేను, లేకపోతే తీసేస్తారు మా ఇంట్లో పిల్లలు. సో ఉల్లిపాయలు వేయలేదు నేను, చిన్నపిల్లలు తినేదే ఉంది ఇప్పుడు, అందుకే ఉల్లిపాయలు వేయలేదు, వేస్ట్గా తీసేస్తారు. మీరు వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని ఇదిగోండి ఇక్కడ ఉడికిన నూడిల్స్ ఇలా వేసుకోవాలి. తర్వాత పైనుంచి కొద్దిగా సాల్ట్, తర్వాత కొద్దిగా పసుపు. ఉడికించేటప్పుడైనా మీరు పసుపు అండ్ సాల్ట్ వేసుకోవచ్చండి. తర్వాత కారం అండి, మీరు స్పైసీగా ఎలా తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇదిగోండి మ్యాగీ మసాలా. ఇంకా గోధుమ నూడిల్స్ అయితే మన టమాటోతో చేసుకోవచ్చండి. మ్యాగీ మసాలా అని పెద్దవాళ్ళు తినేది ఉంటే మ్యాగీ మసాలా అవన్నీ అవాయిడ్ చేసి హెల్తీగా కూడా నూడిల్స్ చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో గోధుమ నూడిల్స్ చేసుకోవచ్చు. సో ఇదిగోండి తర్వాత సాస్ అండి, అవైలబుల్ అవైలబుల్గా ఉందని వేస్తున్నాను. వేస్తేనే కొంచెం ఇక టేస్ట్ వస్తుంది కదా, బయట తిన్న టేస్ట్ వస్తుంది. ఇంకా మీ దగ్గర క్యాప్సికము, క్యాబేజ్ అవన్నీ ఉంటే ఏవి ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే అవైలబుల్గా ఉందో అది వేస్తున్నాను. కొత్తిమీర అండి ఇలా వేసుకొని ఇంకా రెండు మూడు నిమిషాలు ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇలా తీసేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా నూడిల్స్ ఇంట్లో చేసి పెడితే బాగుంటుంది సూపర్గా, బయట తినేదానికంటే. చూసారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు అందరికీ షేర్ చేయండి. మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఓకేనా? ఇగో ఇలా తీసుకొని తింటే ఉంటుంది, సూపర్ సూపర్ ఉంటుందండి. చాలా సింపుల్గా చూసారా, హడావుడి లేకుండా, బా మన దగ్గర ఏ వస్తువులు లేకున్నా సరే ఇదిగోండి ఎంత బాగుంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.